ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ 2024వ సంవత్సరం ఉగాది నుండి 2025వ సంవత్సరం ఉగాది వరకు గోచార రీత్యా మిధున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారాన్ని అనుసరించి ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని భగవానుడై ఉన్నాడు. మిధున రాశి వారికి రాశ్యాధిపతి బుధుడు. మృగశిర నక్షత్రంలోని చివరి 2 పాదాలు, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసులోని మొదటి 3 పాదాలు మిధున రాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిధున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, అలాగే రాజపూజ్యం 3, అవమానం 6. గ్రహ స్థితిగతులను అనుసరించి మిధున రాశి వారికి గోచార రీత్యా గురువు 11, 12 స్థానాల్లో, శని 9లో, రాహువు 10లో, కేతువు 4వ స్థానమందు ఉన్నారు. ఈ సంవత్సరంలో మిధున రాశి వారికి విశేషమైన రాజయోగాలు లభించబోతున్నాయని చెప్పచ్చు. అదేంటి, వ్యయంలో గురువు గారి యొక్క సంచారం ఉంది కదా, మరి విశేషమైన యోగాలని చెప్తున్నారేంటి అనుకోవచ్చు. వ్యయంలో సంచరించే గురువు మంచి కార్యక్రమాలకై ధనాన్ని ఖర్చు చేయిస్తాడు కాబట్టి దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ధనాదాయాలకు ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన ఇంక్రిమెంట్స్, అలాగే మీకు అనుకూలమైన ప్రాంతాలకు బదిలీలు వచ్చే సూచనలు గోచరిస్తున్నాయి. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి ఆశాజనకంగా ఉంటుంది. రుణ విముక్తిని పొందగలుగుతారు. రాజకీయ నాయకులకు ప్రజలలో గుర్తింపు, ఆదరణ, కార్యకర్తల అండదండలతో పదవిని దక్కించుకుంటారు. ఈ విషయమై ధనాన్ని విరివిగా ఖర్చు కూడా చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సాంఘిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. ఈ సంవత్సరం ఈ రాశిలో జన్మించిన వారి మాతృమూర్తి యొక్క ఆరోగ్యం క్షీణించే సూచనలు ఉన్నాయి. కాబట్టి తల్లిగారి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు, అవగాహనతో కూడిన వాతావరణం ఉంటుంది. ఈ సంవత్సరము మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ అలాగే ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే విషయంలోనూ మీ యొక్క జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఉంటాయి. జీవిత భాగస్వామి వలన ఆమె యొక్క సలహాలతో సరైన నిర్ణయాలను తీసుకుంటూ లబ్ధిని పొందగలుగుతారు. ఆర్థికంగా ఎదుగుతారు. సొసైటీలో గుర్తింపును తెచ్చుకుంటారు. వ్యాపారాల్లో నూతన పెట్టుబడులకు ఈ సంవత్సరము అత్యంత అనుకూలమని చెప్పచ్చు. వ్యాపార లావాదేవీల్లో లాభాలను చూస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. చతుర్థంలో కేతువు యొక్క సంచారము వలన మోకాళ్ల నొప్పులు, కీళ్లకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే ఉదరానికి సంబంధించిన వ్యాధుల బారిన పడే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి బయట తిండికి అలాగే స్పైసీ తిండికి దూరంగా ఉంటూ సమయానుకూలంగా సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటే మంచిది. కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు ఈ సంవత్సరము పర్మనెంట్ అయ్యే సూచనలు గోచరిస్తున్నాయి. అలాగే వారు కోరుకున్న రంగంలో ఉద్యోగం లభించక బాధపడుతున్న నిరుద్యోగులకు ఈ సంవత్సరము వారు ఆశించిన విధంగా మంచి ఉద్యోగం లభించి జీవితంలో స్థిరపడతారని చెప్పొచ్చు. విద్యార్థులకు మాత్రం మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. చెడు అలవాట్లకు, సహవాసాలకు దూరంగా ఉంటూ బాగా కష్టపడి చదువుపై మనసు కేంద్రీకరించినప్పుడే వారు ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. సంతానం కొరకు ప్రయత్నిస్తున్న వారు ఈ సంవత్సరము ఈ విషయంలో శుభవార్తను వింటారు. సంతాన యోగం కలదు. మొత్తం మీద మిధున రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో శుభ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. సంతాన పరంగా అంటే వారు చదువు విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, వారి వివాహం విషయంలో కానివ్వండి శుభవార్తలను వింటారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కానివ్వండి, నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఎక్కువ మొత్తంలో కాకుండా లిమిటెడ్గా పెట్టుబడులు పెడితే మంచిది. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. దానికై ధనాన్ని విరివిగా ఖర్చు చేస్తారు. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. కళాకారులకు బాగుంటుంది. వారు కోరుకున్న విధంగా అవకాశాలు లభించటము, గుర్తింపు, కష్టానికి తగిన ప్రతిఫలము లభించి ఆర్థికంగా స్థిరపడడం జరుగుతుంది. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందటానికి గాను ప్రతి నిత్యము శుభ్రంగా స్నానం ఆచరించి సూర్య నమస్కారాలు చేసుకోవడము, అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించటం వలన ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఆ సూర్య భగవానుడు మీకు చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోల కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.